ఆయన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి చేస్తున్నారు.
అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా, ఆత్మ వినాశపు
ఓకే, బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు.
ఆ మీటింగ్లో చెప్పినారు.
అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా, నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛను చూద్దామా, దాన్నే స్వరాజ్యమందామా.
అంటే నా మీద ఎందుకు విమర్శ చేస్తున్నాడో నాకు అర్థం కాలేదు. ఆయన అది కూడా చెప్తున్నాడు, నేను మాదిగ కులం అని చెప్పి వెళ్ళిపోతున్నాడు ఆయన.
తన తల రాతను తనే రాయగల అవకాశాన్నే వదులుకొని, తనలో భీతిని తన అవినీతిని తన ప్రతినిధులుగా ఎన్నుకొని, ప్రజాస్వామ్యమని తలచే జాతిని ప్రశ్నించడమే మానుకొని, కళ్ళు ఉన్న ఈ కబోది జాతిని నడిపిస్తుందట ఆవేశం. ఆ హక్కేదో తనకే ఉందని శాసిస్తుందట అధికారం. కృష్ణుడు లేని కురుక్షేత్రమున సాగే ఈ ఘోరం చితిమంటల సింధూరం. చూస్తూ ఇంకా నిదురిస్తావా విశాల భారతమా?